ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు జూన్ 19, 2024. ఈరోజు శివ పరమాత్మ తెలియచేస్తున్న మధుర మహావాక్యాల యొక్క మురళీ సారాంశం విందాం. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, అన్నిటికంటే ముఖ్యమైన సేవ తండ్రి స్మృతిలో ఉండడం, ఇతరులకు స్మృతిని ఇప్పించడం. మీరు ఎవరికైనా తండ్రి పరిచయమునిచ్చి వారి కళ్యాణం చేయవచ్చు. ప్రశ్న: ఏ ఒక్క చిన్న అలవాటు పెద్ద అవజ్ఞను చేయిస్తుంది? దాని నుండి తప్పించుకునేందుకు యుక్తి ఏది? జవాబు: ఎవరిలోనైనా ఏదైనా దాచుకునే లేదా దొంగతనం చేసే అలవాటు ఉంటే దాని ద్వారా చాలా పెద్ద అవజ్ఞ, ఆజ్ఞను ధిక్కరించుట జరుగుతుంది. పైసా దొంగ లక్షల దొంగగా అవుతాడని అంటారు. లోభవశమై ఆకలి అయినప్పుడు దాచిపెట్టుకొని అడగకుండా తినేయడం, దొంగతనము చేయడం, ఇవి చాలా చెడ్డ అలవాట్లు. ఈ అలవాట్ల నుండి తప్పించుకునేందుకు బ్రహ్మాబాబా సమానంగా ట్రస్టీలుగా అవ్వండి. ఇటువంటి అలవాటు ఏది ఉన్నా తండ్రికి ఉన్నది ఉన్నట్లుగా సత్యం వినిపించండి. ధారణ కొరకు ముఖ్య సారము మొదటి పాయింట్, స్థూల సేవతో పాటు సూక్ష్మ సేవ, మూల అనగా ముక్తినిచ్చు సేవ కూడా చేయాలి. అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఆత్మల కళ్యాణం చేయాలి. స్మృతి యాత్రలో ఉండాలి. ఇదే సత్యమైన సేవ. ఈ సేవలో బిజీగా ఉండాలి. మీ సమయాన్ని వృధా చేయరాదు. సెకండ్ పాయింట్, తెలివిగల వారై పంచవికారాలనే భూతాలపై విజయం ప్రాప్తి చేసుకోవాలి. దొంగతనం లేదా అసత్యం చెప్పే అలవాటు తొలగించి వేయాలి. దానంగా ఇచ్చిన వస్తువును ఎప్పుడూ తిరిగి తీసుకోరాదు. వరదానము: శారీరక వ్యాధుల యొక్క చింతన నుండి ముక్తమై జ్ఞాన చింతన లేదా స్వచింతన చేసే శుభచింతక భవ. వివరణ: ఒకటేమో శారీరక వ్యాధులు రావడం, మరొకటి వ్యాధిలో కదిలిపోవడం. వ్యాధులు రావడమైతే విధి, డ్రామాలోని నిర్ణయం. కానీ శ్రేష్టమైన స్థితి కదిలిపోవడం అనేది బంధనయుక్తులుగా అయినందుకు గుర్తు. ఎవరైతే శారీరక వ్యాధి యొక్క చింతన నుండి ముక్తులుగా ఉండి స్వచింతన, జ్ఞాన చింతన చేస్తారో వారే శుభచింతకులు. శరీరము అనగా ప్రకృతి గురించి ఎక్కువగా చింతన చేస్తే అది చింత రూపంలో అయిపోతుంది. ఈ బంధనం నుంచి ముక్తులుగా ఉండటనే కర్మాతీత స్థితి అని అంటారు. స్లోగన్: స్నేహం యొక్క శక్తి సమస్య అనే పర్వతాన్ని నీటి వలె తేలికగా చేసేస్తుంది. స్నేహం అనే శక్తి సమస్య అనే పర్వతాన్ని నీటి వలె తేలికగా చేసేస్తుంది. అచ్చా, ఓం శాంతి.